స్టోరీ గురించి డిస్కస్ చేసుకోవచ్చా? సినిమా స్టోరీ గురించి.
ఇప్పుడు ఇందాక నుంచి అదేగా చేస్తున్నాం.
ఓకే. సో మేడం నాకు కథ బాగా తెలుసు. మనం బేసిక్గా ఫ్యామిలీ స్టోరీస్ ఎలా చూస్తామంటే గొడవలు అవి ఇవి చూస్తాం, లేదా ఎంటర్టైన్మెంట్ చూస్తాం అంతా. ఫస్ట్ టైం సినిమాలో
అయ్యా అది చెప్పకూడదు, మ్యూట్ చేయండి.
చెప్పకూడదా? ఇది తీసేసి మళ్ళీ యాడ్ చేయండి.
What a vision, what a thought.
ఇది ఒక రామ్ కామ్ కాకపోతే మరీ ఏదో బీభత్సంగా డైలాగ్కి డైలాగు Comedy ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసి వస్తే మాత్రం ఒక్క బోర్లా పడతారు.
Right.
It's a nice rom com, light hearted, entertaining film.
But నీకు నచ్చిన ఒక సింగిల్ పాయింట్ ఏంటన్నా? అరే ఇది భలే ఉంది అంటే, ఇప్పుడు నువ్వు ఇందాక కోర్ట్ హిట్ అది ఇది అన్నావు కాదు, కానీ మీరు కూడా యాక్టర్గా
నేను ఆ ట్రైలర్ చూసా కదా, ట్రైలర్ టీజర్ వచ్చింది ఫస్ట్ మంది. టీజర్లో నేను చాయ్ బాగా పెడతానండి అంటే ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయడం కోసం అబ్బాయిలు మాట్లాడే మాట ఉంటాయి కదా. సో మీకు అమ్మాయి మీద ఉన్న ప్రేమ అంతా ఒక్క మాటతో చెప్పేశారు చాయ్ పెడతా అంటే ఫ్లాట్. దాని తర్వాత మీ ఫ్యామిలీ స్టోరీ అంటే ఇద్దరు కలిపి మాప్ పెట్టుకోవడం, వంట చేయడం, అదంతా చాలా నిన్ను ఫ్యామిలీ మ్యాన్గా చూడడం ఫస్ట్ టైం అనిపించింది నాకు. చాలా చాలా కొత్తగా
లవర్ బాయ్ లాగా కనిపించలేదా?
నాకు దర్శి ఎంచుకునే కథలు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. లవర్ బాయ్ అనిపించలేదు సీరియస్గానే, మంచి ఫ్యామిలీ అబ్బాయిలా అనిపించాడు.
Thank you
మనం ఇందులో చూసాం కదా tigers, Save the tigers, అలాగా
Telugu tigers.
save the టైగర్స్లో కూడా అబ్బా
కరెక్ట్.
నాతో వర్క్ చేసే ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది చెప్పండి.
మీతో వర్క్ చేయడమా? మనం చేసింది మా అయితే 3 days కదా, పెద్దగా అనిపించలేదు నాకు.
అవును, మీ కాంబినేషన్ లేదు కదా అసలు.
ఇలా ఇసరొచ్చా?
విసిరొచ్చు.
పట్టుకో
యాంకరింగ్లో అదొక ఇది, అలా క్యాచ్ పట్టాలి నువ్వు ఫాస్ట్గా.
పైగా మళ్ళీ ఇందాక టాయిలెట్లోకి వెళ్ళి
మాట్లాడేసి నా గురించి అబ్బా
మేడం. ఇలా అంటే మళ్ళీ నేను వాష్రూమ్కి వెళ్తా.
వద్దు. సరే, ఇప్పుడు నువ్వు నీ ప్రధాన కర్తవ్యం మ్యూజిక్ డైరెక్టర్ గురించి మాట్లాడు.
ఎస్ మేడం, రెహమాన్ గారితో మీకు వర్క్ చేయడం ఎలా అనిపించింది?
రెహమాన్ గారు ఇందులో లేరు,
తమన్ గారితో వర్క్ చేయడం మీకు ఎలా అనిపించింది?
తమన్ గారు కాదు దీని మ్యూజిక్ డైరెక్టర్.
కాదు,
డిఎస్పి గారు,
డిఎస్పి గారు ఇప్పుడు యాక్టర్ అయ్యారు, సో ఇప్పుడు చేయరంట మ్యూజిక్ మళ్ళీ.
డిఎస్పి గారు డేట్లు దొరకలే.
వందే మాతరం శ్రీనివాస్ గారు,
అంతేమా Leon James,
లియోన్ జేమ్స్ గారు.
ఓ James cameraman గారు,
Leon James, Leon James.
Leon James Bond సినిమాలో యాక్ట్ చేసిన అతను.
వీడెవడో నాకంటే ఎక్కువగా ఉన్నాడు. హోమియోపతి వాడరా తగ్గిపోద్ది.
పెళ్ళి షురు
హే పెళ్ళి షురు,
దంచి కొట్టు మేడం.
ఆ పెళ్లి పాట మాత్రం చాలా చాలా బాగుంది అబ్బా.
అసలు మీరు చూడనే చూడలేదన్నారు ఇందాక బయట అడిగితే.
నేను చూసాను, అదొకటే చూసాను నేను
అది వస్తున్నప్పుడు అక్కడ బయట దాంట్లో కనిపించింది కదా, అక్కడ చూసినట్టున్నారు.
మన పాట కూడా బాగుంటుంది.
నిజంగా పెళ్లి సాంగ్. అబ్బా మేడం, మన సాంగ్ ఏంటి మేడం అది?
మనదైతే
దిమ్మకి దిమ్మకి లవ్వుకు సంథింగ్.
జుబుక్కు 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 తినుకు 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 మంచి పాట.
చాలా మంచి పాట మేడం. ఎందుకంటే మీతో మాకు డాన్స్ కూడా చేసాం.
మనం ముగ్గురం డాన్స్ చేసాం. అవును, అది డాన్స్ చేయడం కాదు, మనం చేసిన తర్వాత దాన్ని డాన్స్ అని అనుకోమని చెప్పారు.
యా
ఫస్ట్ టైం కదా సాంగ్
నేనా?
డాన్సింగ్ లేదా?
చాలా సినిమాలు చేశాను, సుమగారితో చేయడం ఫస్ట్ టైం.
First time, okay.
అవును.
సో దాంతో నాకు బ్రేక్ రావచ్చు హిందీలో కానీ బాలీవుడ్ ఎక్కడికైనా వెళ్ళిపోవడం డ్యాన్స్కి ఛాన్స్ ఎక్కువ ఉంది.
లేదు నీకు బ్రేక్ రావచ్చు, అంటే యాక్టింగ్కి బ్రేక్ రావచ్చు.
ఇంక సినిమాలు లేకుండానా చెప్పలేం, అలా కూడా రావచ్చు.
అది చూసి నీకు పెద్ద బ్రేక్ వస్తుంది.
చాలా అందంగా కనిపించారు. అంటే విశ్వ మంచిగా అందరికి బాగా లైటింగ్, తర్వాత మీ డ్రెస్లో కూడా అందరు చాలా బాగున్నారు.
ఆ విశ్వ గారు అసలు సూపర్ సూపర్ డిఓపి. అసలు ఆయన పెట్టాడంటే ఫ్రేము మినిమం ఒక 1 hour మనకి టైం దొరుకుతుంది కాల్స్ అండ్ రీల్స్ చేసుకోవడానికి.
ఈమె నవ్వుతూనే ఉంటుంది అట్లా ఎప్పుడు ఇక.
నేను ఫస్ట్ టైం మేడం కెమెరామ్యాన్ని కెమెరా పట్టుకోకుండా చూడడం.
అవును,
అతను కెమెరా దగ్గర ఉన్నాడు అసలు, మొబైల్లోనే దాన్ని ఫిక్స్ చేసుకుని కెమెరా అక్కడ ఎక్కడ కూర్చొని అది పెట్టు అటు పెట్టు.
నేను ఫస్ట్ ఆయన రీల్స్ చూస్తున్నాడేమో అనుకున్నా.
తన మొబైల్లో కెమెరా ఉంటే పాపం కెమెరామ్యాన్ ఎవరో పట్టుకుని తిరుగుతుంటే మనోడు నుంచి ఆ లెఫ్ట్ తీసుకో రైట్ తీసుకో పెట్టంటే
అవును, సైలెంట్గా అలా వెళ్ళిపోతూ ఉంటాడు.
అతను తెలిసి అతను ఇంట్లో నుంచి కూడా మనం డైరెక్షన్ చేయొచ్చు. అతను నాకు
అవును, ఫ్యూచర్ అదే, నాకు అదే అనిపిస్తుంది. మన డైరెక్టర్ నవనీత్ ఓన్లీ ఏంటంటే అన్ని వేళలా చాలా బాగుంటాడు. కోపం కొన్ని సందర్భాల్లో వస్తుంది, అప్పుడు మాత్రం వేరే.
కరెక్ట్. యా యా
ఏయ్
అమ్మటే ఫస్ట్
నేను 2 days madam అతను సీరియస్గా మానిటర్ కూర్చొని రే అడ్డులేగా అడ్డులేగా అరుస్తున్నాడు. తర్వాత 2 సార్లు ఓకే, మూడోసారి నాకు అతని హెయిర్ అతనికి అడ్డు వస్తుంది కంటికి. సార్ మీ హెయిర్ అడ్డు వస్తుంది తీసుకోండి సార్, మీరు ఎవరు అనుకుంటున్నారంటే అప్పుడు సారీ సారీ అని క్లిప్ పెట్టి కూడా స్టార్ట్ చేశాడు అతను.
యా చైర్మన్ పెట్టుకొచ్చాడు ఆయన. యా యా
తమ్ముడు కొంచెం వేడి చేసి పట్టరా, చల్లగా అయిపోయింది.
Oh my God.
కానీ ఆ ఫస్ట్ మనోడు కోపం వచ్చినప్పుడు కూడా ఎమ్మటి అగరబత్తి వెలిగిస్తాడు. అగరబత్తి వెలిగించగానే మంచిగా అందరు ఇట్లా ఫస్ట్ ఇట్లా అందరు ఆ స్పిరిచువల్ క్లాస్ స్పిరిచువల్లోకి వెళ్ళిపోతాడు.
ఫస్ట్ కామ్.